నమస్తే, నేను మీ Journalist Vali. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు actress, social media fire brand Puli Seetha. వారితో మాట్లాడదాం. సీత గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఇక్కడ పులి సీత గారు, వైసీపీ నాయకుల్ని మీరు సోషల్ మీడియాలో ఒక రేంజ్లో ఆడుకుంటారు. అంటే ఎవరన్నా రోజా గారు ప్రెస్ మీట్ పెట్టినా, లేదంటే శ్యామల ప్రెస్ మీట్ పెట్టినా, ముఖ్యంగా వైసీపీలో ఉన్న లేడీ ఫైర్ బ్రాండ్స్కి ధీటుగా మీరు సమాధానాలు చెప్తూ ఉంటారు. అంటే కౌంటర్ ఇవ్వమని ఎవరు చెప్పారు మీకు?
నాకెవరు చెప్పలేదండి. చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. సో నాకెవరు చెప్పలేదు, నా వెనకతలు కూడా ఎవరు లేరు. నా అంతటా నేను ప్రజల్లో ఒక పర్సన్లా మాట్లాడుతున్నాను తప్పితే ఎవ్వరూ లేరు. ఇది వాస్తవం.
ఎవరు లేరా?
అవును, 100% ఇది. ఎవరూ లేరు.
అంటే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? యాక్చువల్గా మీరు సినిమాలు చేస్తున్నారు, మంచి మంచి సినిమాలు చేస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉంది. మళ్ళీ రాజకీయాలు మాట్లాడితే వాళ్ళకి కౌంటర్లు ఇస్తే అధికార వైసీపీ నాయకులు వాళ్ళు ఎట్లా చేశారు మనమందరం చూసాం. ఇళ్ల మీదకి దాడులు చేసే పరిస్థితి కూడా ఉంది.
అవును.
మరి మీకు ఏం అనిపించలేదా, వీళ్ళని నేను అటాక్ చేస్తున్నాను, మళ్ళీ నాకు ఏదైనా ముప్పు ఉంటుంది, ఇలాంటి భయం ఏం లేదా మీకు?
ఎందుకు భయం ఎందుకండి? ఈ భూమి మీద ఎవరు శాశ్వతం చెప్పండి? ఎవరు శాశ్వతం కాదు కదా. నేను మాట్లాడడం వల్ల ఎవరో వచ్చి నన్ను ఏదో చేస్తారు అని అంటే అంతకన్నా అవివేకం ఇంకొకటి ఉంటుందంటారా? ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే వాక్ స్వాతంత్ర్యం ఉంది కదా. సో నాకు నచ్చిన విధిలో నేను మాట్లాడతాను. మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే సో మాటకి సమాధానం చెప్పండి. లేదు మేము ఎలాగ మాట్లాడతామంటే మీరు మాట్లాడుతున్నారని మేము మాట్లాడుతుంటాం, సింపుల్. దానికి ఇంటి మీదకి వచ్చి కొట్టడాలు, ఏదో నన్ను నోరు మూపించాలని చెప్పేసి నా మీద ఇది బూతులతో రామాయణాలు చేయడాలు అవసరమా?
వైసీపీ అంటే ఎందుకంత కోపం మీకు?
నాకు కోపం లేదండి. వైసీపీ అంటే కోపం ఎందుకు? వైసీపీ అంటే ఏంటి? పార్టీ అంటే వ్యక్తులే కదా. సో మీరు ఎవరిని అంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారా, లేకుంటే రోజా గారిని అంటున్నారా? వాళ్ళంటే వ్యక్తి
జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు, నాయకురాళ్ళు.
నాయకుడు ఆయనే కాబట్టి మెయిన్ ఆయనంటే నాకేం కోపం లేదండి. జగనన్న గారు అంటే వ్యక్తిగతంగా మంచి గుడ్ పొలిటీషియన్. సో ఆయన స్వతంత్రంగా వచ్చి ఒక ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అంత చిన్న విషయమేం కాదు. దాని వెనకతల ఏం చేశారు ఏంటంటే పక్కన పెడితే వ్యక్తిగతంగా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే మీరు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా అయితే మీరు పరిపాలన చేశారో ఆ పరిపాలన చూసి వచ్చిన వ్యక్తిని నేను.
పరిపాలన చూసి వచ్చారంటే వరస్ట్ పరిపాలన అని చెప్తున్నారా?
అదే కదా అంటున్నాను. అలా ఉండబట్టే కదా ఈరోజు ఒక్కొక్కరు మాట్లాడడానికి వస్తారు. అన్నీ బాగుంటే ఎందుకు వస్తారు?
ఇంకొకటి పులిసీత గారు, కూటమి పార్టీల నుంచి పులిసీత డబ్బులు తీసుకుంది, డబ్బులు తీసుకుని అమ్ముడు పోయి వైసీపీకి కౌంటర్ ఇస్తుంది, ఏమంటారు?
ఇది దీన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం
అంటే వేరే ఇంకెవరు బయటికి రాకుండా అంత అగ్రెసివ్గా రోజా, మీ నెల్లూరు స్లాంగ్లో రోజా అనేది శ్యామల అని ఒక ఆట ఆడుకుంటుంటే, రోజా శ్యామల ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే పులిసీత నువ్వు లైమ్ లైట్లోకి రావాలి, నువ్వు వీడియోలు చేయాలి, నెలకి ఇంత తీసుకో, ఇలా ఎవరైనా చెప్పారా?
అలా కాదు. లేదండి. నేను ఫస్టే మీకు క్వశ్చన్ ఆన్సర్ చెప్పాను కదా, వెనకతలు ఎవరైనా ఉన్నారా అని అంటే, నేను ఏ పార్టీకి మీరు అన్నట్టు నేను ఏదో ఒక పార్టీ టవల్ కప్పుకొని ఉంటే ఈరోజు మాట్లాడి ఉండేదాన్ని. నిజంగా అండి నా వెనకాతలు వాళ్ళు ఉన్నారు కానీ నేను ఒక పైసా కూడా తీసుకోలేదని. ఈరోజు నా వెనకాల ఎవరూ లేరు, నా ఫ్యామిలీ నా భర్త తప్పితే ఎవరూ లేరు. సో ఎవరో ఏదో ఇస్తే మాట్లాడే అంత చీప్ మెంటాలిటీ కాదు. సో అది లోపల మనసులో నుంచి భావంలో నుంచి రావాలి. రామారావు గారు ఒక మాట చెప్తూ ఉంటారు, రాజకీయం చేయాలి అని అంటే వాళ్ళంతట వాళ్లే రావాలి. ఎవరో పోద్బలం చెప్తే, ఎవరో డబ్బులు ఇస్తే ఆ డబ్బుల కోసం మాట్లాడే అంత అట్లాంటి వాళ్ళు రాజకీయం చేయరు, అవి మధ్యలోనే ముగిసిపోతాయి అని. కాబట్టి అది నాకు పరిపాలన చూసి ప్రజల్లో ఒకరిగా వచ్చినటువంటి ఈ భావోద్వేగం మాటలన్నీ కూడా.
అంటే వైసీపీ అంటే మీకు నచ్చక గిట్టక మీరు మాట్లాడుతున్నారు అంతే.
ఎస్,
ఈ మూడు పార్టీలతో ఏ పార్టీతో కూడా మీకు అనుబంధం లేదు, అంటే ఏ పార్టీ ఇష్టం లేదు.
లేదు, ఇష్టం లేదు కాదు, అభిమానం ఉంది. నేను ఒక రాజకీయం గురించి మాట్లాడడానికి ఎంచుకునిందే బాబు గారిని చూసి, ఆయన యొక్క హుందాతన రాజకీయాలను చూసి ఇన్స్పైర్ అయ్యాను అనమాట. మొదటి నుంచి కూడా ఆయన నాకు రామారావు గారు రాజకీయ ముఖ్యమంత్రిగా చేసేటప్పుడు నాకు అంత నాలెడ్జ్ అంటే మేబీ చిన్నపిల్లని అయి ఉంటాను, 1991 బార్న్ నేను, అయితే నాకు అంత నాలెడ్జ్ లేదు. అయితే నేను అంతా చూసి నేర్చుకుంది, బాగా ఇది పడింది అంతా వచ్చి బాబు గారి యొక్క ఆయన పరిపాలన చూసి. సో రాజకీయం అంటే ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలా హుందాతనంగా ఉండాలి అని చెప్పి ఆయన చూసి నేర్చుకున్నాను నేను. తర్వాత pawan kalyan గారు, సో ఆయన ఎంత బాటుపడ్డారో రాజకీయం కోసం, ప్రజల కోసం ఎంత ఇది పడ్డారో అని చెప్పేసి ఆయన గురించి తెలుసుకున్నాం. అంతే తప్పితే అభిమానం అండి, అంతే.
అంటే మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏ పార్టీ అయినా ఇంకా నన్ను ఎందుకు పిలవట్లేదు, నేను ఎంత అగ్రెసివ్గా కూటమి సపోర్ట్గా మాట్లాడుతున్నాను, వైసీపీకి ఇంత ఎగ్నెస్ట్గా?
ఎవరో ఏదో పిలుస్తారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు పిలుస్తారేమో నేను మాట్లాడితే అది నాకు కలిగినటువంటి భావం ఎలా అవుతుంది? అది వాళ్ళు ఏదో పిలిచి నాకు ఏదో మెళ్ళో హారం వేస్తారు, ఏదో అందనం ఎక్కిస్తారో అంటే కాదు, నేను నిస్వార్థంగా మాట్లాడుతున్నా. రేపు ఏదన్నా వాళ్ళు పిలిచి నువ్వు బాగా మాట్లాడుతున్నావు, పార్టీలోకి ఏదన్నా వస్తే ప్రజలకు ఏదన్నా సేవ చేయడానికి వాళ్ళు ఏదన్నా నాకు అవకాశం కల్పిస్తే చేస్తాను తప్పితే ఏదో డబ్బుల గురించో లేకపోతే ఏదో దాని గురించో నేను చేయను. నేను ప్రజల కోసమే మాట్లాడతాను, ప్రజల్లో ఒక మనిషిలానే ఉంటాను. తదితర
అంటే మీరు స్టేట్ వైడ్గా పాపులారిటీ సంపాదించుకున్నారు, ఆల్రెడీ మీరు ఎస్టాబ్లిష్డ్ యాక్ట్రెస్గా ఉన్నారు, చాలామంది మీకు యూట్యూబ్లో సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ చేస్తూ ఉన్నారు, బాగా మాట్లాడుతున్నావమ్మా, వాళ్ళకి మంచి కౌంటర్ ఇస్తున్నావమ్మా, ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ అగ్రనాయకుల నుంచి ఈమెకి మనకు సపోర్ట్గా ఉంది ఈమె అని చెప్పి ఎవరు హక్కును చేర్చుకోవట్లేదు, మా పార్టీలోకి రండి అని చెప్పి ఆహ్వానించట్లేదు. ఇలాంటి అసంతృప్తి ఏమైనా ఉందా మీకు?
నాకేం లేదండి, పిలిచినా ఒకటే పిలవకపోయినా ఒకటే. సో రాష్ట్ర పరిపాలన అంతా
వాళ్ళ నుంచి అసలు ఎలాంటి ఆహ్వానం లేకపోయినా మీరు ఇట్లా వర్క్ చేసుకుంటూ పోతారు, వీడియోలు చేసుకుంటూ పోతారు, వైసీపీకి కౌంటర్ ఇచ్చుకుంటూ పోతారు.
మాట్లాడుతూనే ఉంటాను, వీడియోలు చేస్తూ ఇచ్చుకుంటూ పోతాను. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ప్రజలు ఇచ్చినటువంటి పరిపాలన పదవులు ఏదైతే ఉన్నాయో ప్రజలు ఇచ్చినటువంటి పదవులు, ఇప్పుడు అధికార పార్టీలో కానీ లేకపోతే అంతకుముందు అధికారంలో ఉన్న వాళ్ళు కానీ అంతటా ఎవరు ఇచ్చారు అంటే ప్రజలు ఇచ్చారు. ప్రజలు ఓట్లేసి నమ్మి నమ్మి గెలిపించారనమాట అందరికీ కూడా. సో వాళ్ళు ఎవరైనా కూడా ఏదంటే మిస్టేకులు చేస్తే మాట్లాడే హక్కు నాకుంది, not only YSRCP, A party అయినా.
ఇంకొకటి puli seetha గారు, మీరు గుండె మీద చేసుకుని చెప్పాలి, ఏ పార్టీ అంటే మీరు తెలుగుదేశం పార్టీ అని చెప్పారు.
తెలుగుదేశం పార్టీలో జాయిన్ కాలేదు మీరు, చంద్రబాబు నాయుడు గారి హుందాతనం చూసి.
జాయిన్ అవ్వలేదు. ఆయన హుందాతనం చూసి ఒక విజనరీ లీడర్గా నాకు అభిమానం ఆయన అంటే బాగా.
మరి మీరు అన్స్టాపబుల్ షో కూడా వెళ్ళొచ్చారు, మీరు అక్కడ బాబు గారితో కూడా మాట్లాడారు.
మాట్లాడమంటే ఓ పెద్ద గంటల సేపు మాట్లాడాల. ఆయన వచ్చే నేపథ్యంలో నమస్తే సార్ అంటే నమస్తే అమ్మా అని చెప్పేసి అన్నారు. అక్కడ అంతే, పెద్ద అంటే అందరూ హెవీ క్రౌడ్ వచ్చేసారు అక్కడ, విలేకర్స్ అంతా. అది ఏదో కూర్చొని సపరేట్ నిలబడి అట్లేం లేదు.
అయితే తెలుగుదేశం పార్టీలోకి మీ అంతటా మీరు వెళ్ళొచ్చు కదా, మీరు ఆ పార్టీ మీద అభిమానం ఉంటే ఎందుకు వెళ్ళట్లేదు మీరు? అంటే ఒకళ్ళు పిలవాలి నన్ను అని చెప్పి ఆ భావంతో ఎందుకున్నారు? మీకు పార్టీ మీద అభిమానం ఉంది, వైసీపీ మీద ఎగనెస్ట్గా చాలా కౌంటర్లు ఇస్తూ పనిచేసుకుంటూ పోతున్నారు. నేను పార్టీలోకి వెళ్తే బాగుంటుందని చెప్పి ఆ భావంతో ఎందుకు లేరు మీరు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే అభిమానం అండి. Not only TDP, కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ, దీన్ని కూటమి ప్రభుత్వం అని మనం పిలుచుకుంటున్నాం, అలాగే గెలిపించుకున్నాం, అలాగే పరిపాలన చేసుకుంటూ పోతున్నారు, రైట్? అయితే మీరు అన్నారు కదా ఇప్పుడు వాళ్ళు పిలిచేదాకా మీరు పోవచ్చు, వాళ్ళు పిలిచేదాకా మీరు ఎందుకు వెయిట్ చేయాలి, మీ అంతటా మీరు వెళ్ళొచ్చు కదా అని అంటే, నాకు నచ్చిన పద్ధతిలో నాకు నచ్చిన ఇదిలో నా మనసుకు నచ్చి నేను మాట్లాడుతూ ఉన్నా. నేను మాట్లాడిన దానికి వాళ్ళ దగ్గర నుంచి పిలవాలి నన్ను అనే కాన్సెప్ట్తో నేను మాట్లాడడంలా. ఈ క్వశ్చన్ మీరు మర్చిపోతున్నారు.
మీ నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి? స్టేట్ వైడ్గా మీకు మంచి నేమ్ ఉంది. మీ నియోజకవర్గంలో కూటమి పార్టీల నాయకులు మిమ్మల్ని గుర్తిస్తున్నారా లేదా?
లేదండి, కూటమి ప్రభుత్వం అంటే మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే వచ్చేసి ఆనం రామనారాయణ రెడ్డి గారు, తర్వాత మంత్రి వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో వాళ్ళ దగ్గర నుంచి నాకేం కాల్ రాలేదు, వాళ్ళు ఏం పిలిపించలేదు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, యాజ్ ఏ చెప్తున్నాను, మామూలుగా చెప్తున్నాను, బేసిక్గా అందరూ మాట్లాడుతుంటారు కదా, ఈ అమ్మాయి కూడా మాట్లాడుతుంది, మాట్లాడుతుంటే మాట్లాడనీలే మనకెందుకు అనేసి అనుకోవచ్చు కదా. మనల్ని పిలిపించి మనల్ని వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని బాగా మాట్లాడుతున్నామని ఎందుకు అప్రిషియేట్ చేయాలి, దాన్ని మనం ఎందుకు ఆశించాలి? నాకు అలాంటి ఏం కోరికలు లేవు.
అంటే మీరు పార్టీలోకి వస్తే మరొక ఫైర్ బ్రాండ్గా తయారవుతారు, వేరే వాళ్ళ అవకాశాలకు గండి కొడతారు, ఇలాంటి అభద్రతా భావంతో ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా మీ నియోజకవర్గంలో?
మేబీ ఉండొచ్చు, దాందే ఉంది, ఈ అమ్మాయి బాగా మాట్లాడుతుంది, రేపేదన్నా ఒకరు చీరదీసి మంచిగా అయితే ఈ అమ్మాయి అసలు ఆపలేమేమో అనుకోవచ్చు కదా, అట్లా కూడా ఉండొచ్చు కదా. అట్లా అని చెప్పేసి ఏముందిలే అనుకోవచ్చు కదా, అందరూ మాట్లాడినట్టు ఈ అమ్మాయి కూడా మాట్లాడుతుందిలే అనుకోవచ్చు కదా, అలా అయినా అనుకోవచ్చు, ఇలా అయినా అనుకోవచ్చు. కానీ పార్టీ అధినాయకుడు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నాకు వీళ్ళ మీద నమ్మకం ఉంది. సో ఇలాంటి వాళ్ళు మన పార్టీకి అవసరము. సో ఇలాంటి నిస్వార్థంగా మాట్లాడే వాళ్ళు వస్తే మేలు జరుగుతుంది ప్రజలకి. ఏ స్వార్థం అంటే ఇప్పుడు అందరూ చాలామంది కొంతమంది పొలిటీషియన్స్ డబ్బు సంపాదించుకోవాలని ఇదిలో వస్తారు, వేల కోట్లు ఖర్చు పెడతారు. సో అలాంటి నా వెనక డబ్బులేం లేవు, వేల కోట్లు కూడా ఏం లేవు, కాకపోతే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయగలుగుతున్న ఒక చిన్న నమ్మకం అయితే, గుండెల నిండా ధైర్యం అయితే ఉంది. దాన్ని గుర్తించి ఒకవేళ బాబు గారు కానీ లోకేష్ గారు కానీ pawan kalyan గారిని పిలిస్తే వెళ్తా, లేకపోతే నా ప్రయాణం ఇలానే ఉంటుంది. ఎవరు పిలిచినా పిలవకపోయినా I don't care.
ఈ కూటమి ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందంటారు?
బ్రహ్మాండంగా పనిచేస్తుంది కదండి.
బ్రహ్మాండంగా పనిచేస్తుందా?
అంటే మీరు వైసీపీనే తిడుతూ ఉంటారా? సరిగా పనిచేయకపోతే కూటమి పార్టీని కూడా ప్రశ్నిస్తారా?
అందరినీ ప్రశ్నిస్తానండి. నేను చెప్పా ముందు మీకు చెప్పా, నేను not only YSRCP తప్పు చేయకపోతే ప్రజలు ఇచ్చిన పదవులు కాబట్టి నేను ప్రతి ఒక్కరిని అడిగే హక్కు నాకు ఉంటుంది యాజ్ ఏ ఓటర్గా.
మరి సూపర్ 6 హామీలు ఇంకా అమలు చేయట్లేదని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
సో చాలామంది ఇదే అడుగుతున్నారు.
రోజా గారు క్వశ్చన్ చేస్తున్నారు, శ్యామల క్వశ్చన్ చేస్తున్నారు, మీరు వాళ్ళకి కౌంటర్ ఇస్తున్నారు కదా, ఏం చెప్తారు మీరు?
చెప్తున్నాను కదా, వచ్చి ప్రభుత్వం వచ్చి 6 months 7 months అవుతుంది. ఏం ఇయర్స్ 2 years ఏం 3 years ఏం కాలేదు చేతులు ఎత్తేయడానికి. సో మెల్లమెల్లగా ఒక్కొక్కటి జరుపుకుంటూ చేసుకుంటూ పోతారు. ఖాళీగా ఉన్నారా మీరందరూ చూస్తూ ఉన్నారు కదా, అందరికీ కళ్ళు పనిచేయడం లేదా, కళ్ళు ఏమన్నా పోయినాయా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ ఉన్నారు కదా. ఏదో మాట్లాడితే ఏదో అయిపోతుంది, ప్రజలు వింటారు. మనం ప్రతిసారి మైక్ దగ్గరకు వచ్చి ఏంటి తిరుపతిలో జరిగిన విషయాన్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అరిగిపోయిన టేప్ రికార్డు లాగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
ఓకే.
సో ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఆల్రెడీ మనకు బాబు గారు చెప్పారు, ఆయన చెప్పారు కాబట్టి ఈరోజు ప్రజలు అంత సీట్లు ఇచ్చి గెలిపించారు. ఇంతకుముందు ఏదైతే జరగలేదో వాళ్ళని కూర్చోబెట్టారు 11 సీట్లకి. ఇదే వాస్తవం అయితే ఇదే బాబు గారు చేయకపోతే రేపు కూడా తగ్గించి కూర్చోబెడతారేమో, ప్రజల చేతుల్లో ఉంది కదా అది. దానికెందుకు అంత ఓ ఇది ఇదే అయిపోవడం?
ఇప్పటివరకైతే కొంపలు మునిగిపోయే పరిస్థితి ఏం లేదు, కూటమి బాగానే పనిచేస్తుంది అంటారు.
అంతేగా మరి.
మొన్న దావోస్ పర్యటనకి వెళ్ళారు, పక్క రాష్ట్రాలు బాగానే పెట్టుబడులు తీసుకొచ్చాయని చెప్పేసి అంటున్నారు. రోజా గారు కూడా క్వశ్చన్ చేశారు మొన్న ప్రెస్ మీట్, మీరు చూసే ఉంటారు. ఒక్క రూపాయి తీసుకురాలేదు, చేతులు ఊపుకుంటూ వెళ్ళి చేతులు ఊపుకుంటూ మళ్ళీ బ్యాక్ వచ్చారు. తెలంగాణ 1,00,000 కోట్ల పెట్టుబడి తీసుకొచ్చింది, మహారాష్ట్ర 16 లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చింది. బాబు గారు ఏమీ సాధించలేకపోయారు, మళ్ళీ అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పి మాట్లాడారు. ఏమంటారు మీరు? ఒక్క నిమిషం, మీరు మీ నెల్లూరు స్లాంగ్లో దీనికి కౌంటర్ ఇవ్వండి. మీరు కౌంటర్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు కాబట్టి.
ఏం లేదండి, ఇప్పుడు ఈ మక్క రోజక్క మాట్లాడుతుంది కదా, ఏం తీసుకురాలేదు ఏం లేదు అని అంటారు కదా. మా నెల్లూరు స్టైల్లో నేను కూడా చెప్తా వినండి మీరు కూడా. ఇప్పుడు
మీ వాయిస్ రేజ్ కావట్లేదంటే మీరు సోషల్ మీడియాలో ధూమ్ ధూమ్ అనే చెవులు పగిలిపోతాయి మాకు.
వాయిస్ రేజ్ అయ్యేది కాదండి, అలా కాదండి, చెప్తాను వినండి. ఇప్పుడు సరే దావూస్కి వెళ్ళారు, ఏం తీసుకురాలేదు, అక్కడ ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు వస్తారు, మాట్లాడారు, అన్నీ జరిగాయి. రేపు మన ఆంధ్రాకి వచ్చి వాళ్ళు విజిట్ చేసి చూసి ఎక్కడ ఏం పెట్టాలి ఏంటనేది వాళ్ళు చేస్తారు, అంతా అయిపోతుంది. ఈ రోజు నువ్వు నేను మాట్లాడుకున్నావు, ఇప్పుడు ఆవిడ మాట్లాడింది కదా, సరే ఏం తీసుకురాలేదు అని చెప్పేసి అంటా ఉంది కదా. రేపు ఏదన్నా రేపు ఒక 1 month 2 months తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడితే మాట వెనక్కి తీసుకోగలుగుతారా? తీసుకోలేరు కదా. ఇప్పుడు మా రోజాకి ఏంటంటే, సరే జరిగిపోయిన పరిపాలన 6-7 నెలలుగా జరుగుతుంది, జరగబోయేదో మనకు తెలియదు, ఆల్రెడీ జరిగిన విషయం చెప్పుకుందాం మనమా. ఇప్పుడు ఆయన గుడ్డు మంత్రి ఎవరు, అమర్నాథ్ గారు, ఆయన ఏమన్నాడు, మైనస్లో ఉంటుంది అక్కడ డిగ్రీ, అమ్మ చలేస్తుందా అన్నాడు. మరి అప్పుడు నేను ఎవరు ఎందుకు పని చేయలేదు? మా అన్నేమో మా జగన్మోహన్ రెడ్డి అని అడిగిపోతే it's lengthy question అని చెప్పేసి అన్నాడు. మరి అదెందుకు మీరు హైలైట్ చేయడం లేదు? అనుభవం కలిగినటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఊరు కొత్త చేతులతో ఊపుకొచ్చారని చెప్పేసి మీరు ఏదో స్వలాభం కోసం ఆ విధంగా మాట్లాడుతున్నారే, మరి మీరు చేసింది ఏంటి? ఇప్పుడు ఒక చెయ్యి నువ్వు ఇదని చూపించేటప్పుడు నువ్వు నీ చేత 3 ఏళ్ళు చూపిస్తున్నాయి కదా, పోయారు, సాయశక్తులో మాట్లాడారు, అందరి కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకుపోయినాయా? అక్కడంతా మాట్లాడే చూస్తూ ఉండారు కదా, వింటా ఉండారు కదా.
ఓకే, సో పెట్టుబడులు వస్తాయన్న నమ్మకం ఉందంటారు.
వస్తాయి, ఎందుకు రావు? అక్కడ ఉండేది ఎవరు? బాబు గారు. అంత సామాన్యంగా వదిలే మనిషి కాదు. అలా అని చెప్పేసి వేల కోట్లు.
రోజా గారు ఇంకో మాట అన్నారండి, నారా లోకేష్ గారు రెడ్ బుక్ అమలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, పారిశ్రామికవేత్తల మీద కేసులు పెడతా ఉన్నారు, అక్రమ కేసులు, అందుకే భయపడిపోయి ఎవరు కూడా పెట్టుబడి పెట్టడానికి రావట్లేదంట.
అబ్బా, ఇది చాలా భయంకరమైన జోక్ కదా, నాకు అది నవ్వే రావడం లేదు.
ఏమంటారు దీనికి?
కానీ ఎవరి మీద కేసులు పెట్టారు? మీకన్నా దారుణంగా చేశారా? మీకన్నా ఇదిగా చేశారా? మాస్కులు అడిగిన పుణ్యానికి పాపం అతన్ని ఎవరు సుధాకర్ గారిని, అనస్థీషియా సుధాకర్ గారిని పిచ్చోడుగా ముద్ర వేసి రోడ్డు మీద లాక్కెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఏడికి పోయారు నోళ్ళు వీళ్ళంతా మాట్లాడే వాళ్ళంతా? అంతకన్నా ఒకరినైతే మరీ చంపేసి ఏకంగా డోర్ డెలివరీ చేసినారు కదా. ఇవన్నీ అప్పుడంతా ఎక్కడికి పోయింది? నాకు అందుకేనండి ఇలాంటి మాటలు విని ఇలాంటి వాటి వల్ల పుట్టినాను నేను. నిజంగా కూడా దేవుడు పుట్టించాడేమో నాకు అనిపిస్తుంది. లేకపోతే ఎక్కడ puli seetha, ఎక్కడ పాలిటిక్స్, ఎక్కడ నేనా? అసలు ఏమైనా పొంతనుందా? ఇదిగో ఈ రోజు ఎక్కడ మాట్లాడే మాటలు బట్టే నాకు ఇదిగో తిక్కరేగేది.
ఓకే.
అలాంటి మాటలు మాట్లాడితే నువ్వు చక్కగా ఉంటే, నువ్వు చక్కగా పరిపాలన చేసుంటే ఈరోజు నువ్వు అడిగే హక్కు కూడా ఉండేది కదా. నువ్వు పరిపాలన చేయకుండా నువ్వు ఎంపీఓ ఎమ్మెల్యే అయినప్పుడు పోయి టూరిజం చేసి టూరిజం మంత్రి అని చెప్పేసి మొత్తం నువ్వు టూర్ తిరిగి వస్తా ఉంటావు. ఎక్కడ టూరిజం చేసినావు నువ్వా? ఇంకోపం రాక ఎలా ఉంటుందండి మాట్లాడకుండా?
మొన్న మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తున్నారని చెప్పి కొంతమంది టీడీపీ వాళ్ళు మాట్లాడారు, దానికి కౌంటర్గా జనసేన వాళ్ళు మాట్లాడారు. నారా లోకేష్ మంత్రిగా ఉన్నారు, ఆయన డిప్యూటీ సీఎం చేసేస్తే మరి సీఎంగా చేయాలి కదా, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న కళ్యాణ్ గారిని సీఎంగా చేయాలని చెప్పి టీడీపీ జనసేన వాళ్ళలో వాళ్ళ కొట్టుకునే పరిస్థితి మొన్న వచ్చింది.
అదంతా ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. అక్కడ బాబు గారు క్లియర్ కట్గా చెప్పారు కదా, మీరంతా పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, ఏది చేయాలో ఏది చేయాలో నాకు బాగా తెలుసు. లోకేష్ అన్న గారు చెప్పారు కదా, నాకు ఆయన నాకు డిప్యూటీ సీఎం మీద అసలు ఎవరు చెప్పారు, ఇది ఎవరు ఇది ముసలం లేపారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ
ఏంటి ఏమైనా అనుమానం ఉందా వైసీపీ వాళ్ళు ఏమైనా ట్రాప్ చేశారని?
అదేనండి, అంటే వీళ్ళకి వీళ్ళు కొట్టుకుంటే ఏదన్నా గొడవలు చిన్నగా అలా మెలికి పెడితే ఏమైనా గొడవలు అయిపోయి విడిపోతారేమో అని వాళ్ళు అనుకుంటున్నారు. అదంతా అవాస్తవాలు అనమాట. విడిపోయి అదంతా ఏమీ లేదు. దాదాపుగా 10-15 ఏళ్ళు టీడీ కూటమి ప్రభుత్వమే ఉంటుంది, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది, ఇది వాస్తవం. కావాలంటే మళ్ళీ మనం 5 years తర్వాత మళ్ళీ ఇలా కూర్చుందాం.
ఓకే, 5 years తర్వాత కూడా ఈ కూటమిగానే పోటీ చేస్తుంది అంటారా మళ్ళీ 2029లో?
ఎస్, 600 అయినా 100 150 అయినా కూటమి ప్రభుత్వం ఇలానే ఉంటుంది. లోపల ఎన్ని వచ్చినా కూడా pawan kalyan గారు అంత తేలిగ్గా ఇది చేసుకునే రకం కాదు, ఒకరికొకరు సర్దుకొని పోయే రకం. వాళ్ళు హ్యాపీగా ఆ ఇద్దరు కూటమి ప్రభుత్వం అంతా కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కొత్త సింగపూర్గా తీర్చిదిద్దారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు అన్ని సీట్లు ఇచ్చి కూర్చోబెట్టాం. చూద్దాం.
Puli Seetha గారు, మీరు సోషల్ మీడియాలో పాలిటిక్స్ మాట్లాడుతున్నారు, ఒక మంచి స్లాంగ్తో, మీ నెల్లూరు స్లాంగ్తో మాట్లాడుతున్నారు. ఫస్ట్ అప్రిసియేషన్ ఏంటండి, మీరు ఇట్లా రెగ్యులర్గా పాలిటిక్స్ మాట్లాడాలి, వైసీపీకి కౌంటర్ ఇవ్వాలని ఎవరన్నా, అంటే ఇంట్లో గురించి మాట్లాడుతున్నాం, ఇంట్లో ఏమన్నా బాగుంది చేయన్నారా, లేకపోతే మీ అంతట మీరు చేసినటువంటి ఆలోచన ఎట్లా వచ్చింది ఇది?
అది అనుకోకుండా వచ్చిందండి, ఎవరు చెప్పలేదు.
అంటే జనరల్గా అయితే మామూలుగా మాట్లాడేస్తారు, ఏమ్మా ఏందా అంటే అయిపోద్ది, కానీ ఒక స్లాంగ్ జోడించి ఎట్లా వచ్చింది ఇది?
అవును. అది అనుకోకుండా వచ్చిందండి. అదేమి పెద్ద స్కెచ్‌లు గీసుకొని ఇలా మాట్లాడితే బావుంటుంది అలా ఏం అనుకోలా. కాకపోతే కొంచెం వెటకారం తగిలిచ్చాం. ఇప్పుడు మామూలుగా ఈ ఈ ఈ స్లాంగ్‌లో మాట్లాడితే ఎవరు మాటినేదా? ఎవరన్నా ఇంటరా? కొంచెం మా నెల్లూరు కారం తగిలిచ్చామనుకో అప్పుడు కదా మాట ఇంటరా? గోప గుయ్యమనిపిస్తలా? అందుకు కదా అది మాట్లాడింది నేనా. ఏదో నేను మామూలు కాకపోతే ఈ హైదరాబాద్‌లో ఇంత ఇంగ్లీష్‌గా బాగా మాట్లాడుతున్నాం గానీ, మా నెల్లూరుకి పోతే ఇట్లే కదా మాట ఉండేది భాష మాదే. అబ్బే! ఏం మారదు.
ఓకే, ఎవరన్నా పెద్ద లీడర్స్ కానీ మీ ఇండస్ట్రీలో పెద్ద యాక్టర్స్ కానీ ఎవరన్నా బాగా మాట్లాడుతున్నారని చెప్పారు ఎవరన్నా? అప్రిసియేషన్ the best అంటే ఏం చెప్తారు మీరు? ఎవరి నుంచి వచ్చింది?
నేను మొన్న మూవీ ఆఫీస్‌కి బోయపాటి గారి మూవీ ఆఫీస్‌కెళ్ళినప్పుడు సార్ అన్నారు. చాలా చక్కగా మాట్లాడుతున్నావురా, ఆల్ the best అని చెప్పారు. సో, సార్ చెప్పారు.
డైరెక్టర్ బోయపాటి గారు.
ఆ! బోయపాటి సార్ చెప్పారు.
ఓకే, నెక్స్ట్ అఖండ ఉన్నారా మీరు?
లేదండి, తెలీదు, ఇంకా తెలీదు. చెప్పలేదు. ఏదన్నా ఉంటే చెప్తా ఉన్నారు గానీ కన్ఫర్మ్‌గా ఏం చెప్పలేదు.
ఓకే, మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
నా ఫ్యామిలీ సపోర్ట్ బ్రహ్మాండంగా ఉందండి. నా అత్త, మామ, మా హస్బెండ్ వీళ్ళు ముగ్గురే కదా ఫ్యామిలీ అంటే వీళ్ళే నాకు. ఇంకెవరు నా పిల్లలు అంతే, ఇంకెవరు లేరు ఫ్యామిలీ అంటే.
అంటే ఈ పొలిటికల్ వీడియోలకి సపోర్ట్ బాగానే ఉందా లేదంటే ఎందుకంటే మీరు అంత అగ్రెసివ్గా వెళ్తున్నారు కాబట్టి మనకి ఎందుకు వచ్చింది సీత అని చెప్పి మీ హస్బెండ్ ఏమన్నా అన్న పరిస్థితి ఏమన్నా ఉందా? ఈ రాజకీయాలు మనకి ఎందుకు, ఈ గొడవలు మనకి ఎందుకు, మంచిగా సినిమాలు చేసుకుంటున్నావు కదా, మనకు లైఫ్ బాగానే ఉంది కదా, ఎందుకు ఈ రొచ్చులోకి దిగాలి అన్నారు ఎప్పుడన్నా?
లేదు లేదు. మా వారు అట్లేం అనలేదులే కానీ, నువ్వు ఏదైతే స్టెప్ తీసుకున్నావో నేను నీకు తోడుగా ఉంటానే. బట్ మాట్లాడే మాటలు చాలా వాల్యుబుల్‌గా మాట్లాడు. ఎవరైతే ఇప్పుడు ప్రెజెంట్ వైఎస్ఆర్‌సీపీ లేడీస్ ఎవరైతే ఉన్నారో పర్టిక్యులర్‌గా రోజా గారిని చూసి ఆవిడలాగా మాట్లాడితే నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. అల్లకల్లోలం అయిపోతుంది మన జీవితం అని చెప్పాడు. సో, నాకు ప్రతి మాట కూడా నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే అది పొట్టు పిన్ టు పిన్ నా హస్బెండ్ మా బావ చెప్పిందే. మా హస్బెండ్ చెప్పిందే. కాబట్టి నేను అంత హుందాతనంగా మాట్లాడుతున్నా.
వద్దని ఎప్పుడు అనలా?
వద్దని ఎప్పుడు అనలేదు. మాట్లాడేటప్పుడు ఒక పాయింట్ ఏదైనా మాట్లాడేటప్పుడు వ్యంగ్యంగా కానీ ఎట్లయినా సరే మన భాషలో ఏదైనా సరే మాట్లాడేటప్పుడు బూతులు రాకుండా కరెక్ట్‌గా మాట్లాడు, ఏదైనా ఒక మాట మాట్లాడితే అని చెప్పారు. అంతవరకే చెప్పారు.
మీరు బూతులు అన్నారు కాబట్టి ఒక ప్రశ్న అడుగుతాను. మీరు చేసినటువంటి వీడియోస్కి విపరీతంగా కామెంట్స్ వస్తూ ఉంటాయి. కామెంట్స్ చూసుకునే అలవాటు ఉందా మీకు?
చూస్తాను కదా!
చూస్తారా?
ఆ! చూస్తా.
కొంతమంది సూపర్ అండి, సూపర్ అమ్మ, చాలా బాగా మాట్లాడుతున్నావు అమ్మా, ఈ పాజిటివ్ కామెంట్స్ చూస్తే మనకు ఎనర్జీ వస్తుంది. కానీ కొంతమంది బూతులు మాట్లాడుతూ ఉంటారు, గిట్టని వాళ్ళు తిడతా ఉంటారు, మీ ఫ్యామిలీని లాగుతూ ఉంటారు, మీ పిల్లలను కూడా ప్రశ్నిస్తూ కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు, బండబూతులు.
ఇంకా ఎనర్జీ వస్తుంది.
ఇవి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తది? ఇంకా స్ట్రాంగ్ అనిపిస్తది. వాళ్ళకి పిచ్చోళ్ళు తెలియడం లేదు. ఇప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ గట్టి లాగి కొడితే ఎంత ఎంత ఫాస్ట్‌గా లాగామో అంతే గట్టిగా దెబ్బ తగులుతది కదా! వీళ్ళు కూడా అదే చేస్తున్నారు. నాకు ఇంకా బూస్టప్ ఇస్తున్నారు. సో, పొగిడే వాళ్ళు అంటే ఓకే పక్కన పెట్టండి, కానీ బూతులు తిడతారు కదా! ఓకే ఇంకా నాకు ఎనర్జీ అనమాట. పెట్టుకుంటే పెట్టుకొని. ఇప్పుడు నేను కరెక్ట్‌గా ఒక విషయం గురించి మాట్లాడినప్పుడు నేనెందుకు బాధపడాలి? బూతులు పెట్టేవాడు కదా తలంచుకోవాలి, వాడు కదా బాధపడాలి. నేనెందుకు బాధపడతాను?
కానీ ఆ బూతులు చూసి, ఆ నెగిటివ్ కామెంట్ చూసి మీరు ఎప్పుడు బాధపడలేదా? ఎప్పుడు ఏడవలేదా? నిజం చెప్పండి.
నో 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 నో. ఏడుపు అనేది నాకు నా బ్లడ్లోనే లేదు. నెవర్.
దీనికోసమే నేను వీడియోలు చేసేది అని చెప్పి బాధపడి నా వల్ల నా ఫ్యామిలీని కూడా తిడుతున్నారు వీళ్ళని చెప్పి మీరు కన్నీరు పెట్టుకోలేదు?
నేను దాని గురించి బాధ కాదు, కన్నీరు పెట్టుకోను నేను. కావాలంటే ఎందుకురా మీరు బూతులు అలా పెడతారు, మీరు ఇంట్లో మీకు లేడీస్ లేరా, మీరు ఏదైతే భాగం నుంచి బయటకు వచ్చారో ఆ భాగమే మీరు ఆడవాళ్ళకు ఉండేది అంతా అదే, మీ ఇంట్లో వాళ్ళకు ఉండేది అదే, బయట ఉండే లేడీస్ కూడా ఇదే, దాన్నే మీరు విమర్శిస్తున్నారు, అసలు మనుషులేనా మీరు అని చెప్పేసి ఒక ఎమోషనల్ వీడియో పెట్టడం, కోపం ఉంటుంది, బాధ కూడా కాదు, వీడియో పెట్టడం అంతే తప్పితే బాధపడడం అంతా నాకు తెలియదండి. బాధపడను నేను ఎవరు, ఎందుకు బాధపడాలి?
బాధపడరు. ఓకే, చాలా బాగా చెప్పారు సీత గారు. ఇప్పుడు పాలిటిక్స్లోకి రండి అని చెప్పి ఎవరైనా ఆహ్వానిస్తే మూడు పార్టీల్లో ఏ పార్టీలో జాయిన్ అవుతారు మీరు చెప్పండి? తెలుగుదేశం పార్టీయా, జనసేననా, బీజేపీయా? మీరు కూటమి పార్టీలు
ఏదైనా పర్వాలేదండి, కూటమి ప్రభుత్వం ఉంది కదా, అది <laughs> చెప్దాం నిదానంగా.
చెప్పండి. మీరు బాబు గారిని చూసి రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఒక ఆలోచన ఉందని మీరు ఇంతకుముందు చెప్పారు. అన్న నందమూరి తారక రామారావు గారి పేరు ప్రస్తావించారు.
అవును.
తర్వాత జనసేన నాయకులు pawan kalyan గారు కూడా అంటే ఇష్టం అని చెప్పారు. సో ఒకళ్ళు ఒకే రోజు ముగ్గురు నాయకుల నుంచి మీకు ఫోన్ వస్తే, నేను గతంలో కూడా ఒకసారి ఈ ప్రశ్న అడిగాను మిమ్మల్ని, ఒకే రోజు ఈ మూడు పార్టీల నుంచి కాల్ వస్తే ఏ పార్టీని చూస్ చేసుకుంటారు?
ఎందుకు అందరూ ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు ఇంటర్వ్యూ చేసే వాళ్ళంతా?
మీరు కూటమి పార్టీలు కాబట్టి ఈ మూడు పార్టీలో puli seetha ఏ పార్టీ తెలియట్లేదు చాలామందికి,
అది సస్పెన్స్గానే పెడదామండి అంతే.
అంతేనా? ఓకే, బాలకృష్ణ గారితో ఏంటి ఎట్లా మీరు ఒకసారి అన్స్టాపుల్లో కలిశారు కదా, ఎట్లా ఉంది?
అవునండి, అవును. సో నాది వీడియో చూసి లోకేష్ గారు వీళ్ళంతా వీడియో ఒకటి శ్యామల గారిని మంచి వార్నింగ్ ఇచ్చేది ఒకటి చూసారంట. చూసి వేరే వాళ్ళకి ఎవరో బాలకృష్ణ గారు కాల్ చేశారంట, నాకు నెంబర్ ఇచ్చారనమాట. ఇట్లా బాలయ్య బాబు గారు ఒకసారి కాల్ చేయమన్నారండి అని చెప్పేసి చేశారు. నేను ఒకసారి చేశాను, అంటే భయం వేసింది అనమాట. నేను ఆ తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది, కాల్ వస్తే నేను బాలకృష్ణ అనగానే నేను ఈ విషయం గురించి మర్చిపోయా. ఎవరో ఫ్రాంక్ కాల్ చేస్తున్నారు అనుకుంటే అది బాలయ్య బాబు గారే. అమ్మ నేను అనగానే షాక్ నేను అసలు. సార్ నమస్తే సార్, నమస్తే సార్ అంటే, మీరే కదా puli seetha అంటే, అవును సార్ అంటే, బాగా మాట్లాడుతున్నావు అమ్మా, ఏంటి ఎక్కడున్నావు ఏదంటే, నేను ఊర్లో ఉన్నాను సార్ అని చెప్పేసి చెప్పాను. ఆ రోజు ఊర్లో తోటలో ఉన్నాను అనమాట. ఈ మామిడి చెట్లలో పాదులు తీస్తా ఉన్నా నేను ఆ రోజు,
<laughs> ఓకే.
పని చేస్తూ ఉన్నాను అనమాట. అరౌండ్ 10:30 ఎప్పుడో అయింది. టిఫిన్ తినేసి ఇంకా కూర్చొని ఉన్నాం అనమాట. అప్పుడు సార్ కాల్ చేశారు. అయితే మీరు ఎప్పుడు వస్తున్నారు హైదరాబాదు అని అంటే, సార్ మీరు నేను వస్తాను సార్ అంటే ఒకసారి రండి అని చెప్పి అలాంటి డేట్ చెప్పారు. ఆ రోజు అన్స్టాపబుల్ జరుగుతుంది అని అంటే, అవును అక్కడికి ఇంటి దగ్గరికి పంపించి అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో అక్కడ పిలిపించి అక్కడ కూర్చోబెట్టి బాలయ్య బాబు గారు కలిసి మాట్లాడడం జరిగింది. సో వెంటనే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని తెలిసి ఆయన పర్టికులర్గా కూర్చోబెట్టారు. అందరూ చాలామంది అక్కడ కూర్చోవడానికి కొన్ని చెకప్లు అన్నీ చేసి పెట్టారు, కానీ బట్ నేను ఎక్కడ కూర్చొని అక్కడే ఉన్నాను. అసలు ఎవరు ఇది కూడా లేండి వెళ్ళండి అని కూడా చెప్పలేదు. సో మొత్తం షో అయిపోయిన దాకా ఉండి నేను నాకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం లైవ్లో చూడడం నేను అది చూసి అసలు చాలా నాకు ఆయన చెప్పి ఇలా జైలుకి వెళ్ళారు అవన్నీ చూస్తే నాకు లిటరల్లీ ఏడుపు వచ్చేసింది, నిజంగా ఏడుపు వచ్చిందండి.
ఓకే.
అంటే ఒక యాక్టర్గా నేనేమో అందరూ అనుకుంటారు ఈ అమ్మాయిని కావాలని పెట్టారు, అస్సలు అట్లేం లేదు. ఆయన చెప్తుంటే నాకు అంత బాధేసింది. అంత వయసులో కూడా ఇంతగా కష్టపెడతారా ఒక పర్సన్ని, ఇది రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి భలే బాధేసింది నాకు.
అట్లా ఆ తర్వాత మళ్ళీ బాబు గారు, మన బాలకృష్ణ గారు, మేము ముగ్గురం కలిసి ఆ పక్కన కూర్చోవడం చాలా గుడ్ ఎక్స్‌పీరియన్స్ అన్నమాట.
అంటే అన్స్టాపబుల్ అనేది మీకు అన్ఫర్గెటబుల్ అయింది.
అవునండి. అవును.
ఓకే, నేను కొన్ని పేర్లు చెప్తాను సీత గారు, ఆ పేర్లు విన్న వెంటనే మీ మైండ్లో స్ట్రైక్ అయ్యే పదం చెప్పాలి మీరు.
హ్మ్. హ్మ్.
ఏమనిపిస్తుంది ఆ పర్సన్ని చూడగానే, ఆ పేరు వినగానే? ఓకేనా? సరే, చంద్రబాబు నాయుడు గారు, Visionary leader.
Visionary leader.
Okay. Lokesh గారు,
లోకేష్ గారు కూడా CM candidate.
Pawan Kalyan గారు.
Pawan Kalyan also CM candidate.
ఇద్దరు సీఎంలు ఉంటారు కదండి ఒకేసారి.
ఓ అలా అంటారా? pawan kalyan గారు సీఎం క్యాండిడేట్, లోకేష్ అన్న గారు future CM candidates.
ఈ ఇద్దరు ఫ్యూచర్ సీఎంలు అని చెప్పండి సరిపోతుంది. Okay. Jaganmohan Reddy,
Jaganmohan Reddy good politician.
good politician. నవ్వుతున్నారంటే good politician అని.
మరి ఎట్లా అండి, గుడ్ పొలిటీషియనే కదా.
ఓకే, ఆ గుడ్డ.
ఓకే, అది మా వాళ్ళకి అర్థమవుతుంది చెప్పండి.
ప్రధాని మోదీ గారు.
అమ్మో అసలు చెప్పాలంటే వర్డ్స్ లేవండి అసలు.
కోర్సులో
నేను ఎప్పుడు ఇంతకుముందు ఏ ఏ దాంట్లో ఇంటర్వ్యూలో చెప్పలేను, కానీ ఎప్పుడు చెప్తున్నాను, ప్రధానమంత్రి గారు అంత పెద్ద హోదా స్థాయిలో అంత పెద్ద ప్రధాని అయ్యుండి కూడా ఆయన ఇన్కమ్, మన ఆస్తులు కానీ అన్నీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం చాలా హాస్యాస్పదం. నేను చూసి షాక్ అయ్యాను.
ఆశ్చర్యం.
అస్సలు ఇతనికి లీడర్ అంటే ఇది కదా, ఇట్లా ఉండాలి కదా అని చెప్పేసి. దాని తర్వాత బాగా చెప్పుకోదగ్గ ప్రధానమంత్రి మోడీ గారి తర్వాత ఆస్తుల పరంగా కానీ డబ్బుకు ఆశ లేకుండా చూసింది మా పవర్ స్టార్ pawan kalyan గారిని.
బాలకృష్ణ గారు, పద్మభూషణ్ బాలకృష్ణ గారు,
యా, బాలకృష్ణ ఎస్, మంచి యాక్టరు, మంచి నటుడు, తర్వాత మంచి పొలిటీషియన్, అందరు మెచ్చే వ్యక్తి.
మెగాస్టార్ చిరంజీవి గారు.
పద్మవిభూషణ్. మెగాస్టార్ అని అంటే ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటుంది. సో ఒక తార.
ఇంకొకటి puli seetha గారు, మీకేమైనా వార్నింగ్స్ వచ్చాయా?
లేదండి, నాకెవరండి వార్నింగ్ ఇచ్చేది?
ఫోన్లు చేసి బెదిరించటాలు చాలామందికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, ముఖ్యంగా పర్టికులర్ మహిళలకి అప్పట్లో బాగా ఫోన్లు చేసి వేధించారంట.
అబ్బే
హోంమంత్రి అనిత గారు కూడా చెప్పారుగా చాలా సందర్భాల్లో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫోన్లు చేసి అర్ధరాత్రులు 12 తర్వాత ఫోన్లు చేసి బూతులు తిడుతూ అసభ్యకరంగా మాట్లాడుతూ ఇలాంటి పరిస్థితి ఉంది ఆ టైంలో. మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
నో, లేదు, అట్లేం లేదు, నాకు కాల్స్ ఏం రాలేదు, లేవు, రావు.
అట్లేం లేదు, రావు. మీరు ఫైర్ బ్రాండ్ కాబట్టి భయపడిపోయారంటారా?
భయపడిపోతారని కాదు, రావు అంతే. వాళ్ళకి ఎన్నోరుండే, మనకు లేదేందా? అరే భలే వాళ్ళండి మీరు.
ఓకే. ఇండస్ట్రీ గురించి చెప్పండి, మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయండి, ఇండస్ట్రీ కూడా గొప్ప ఇండస్ట్రీ.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు
సో ప్రజెంట్ ఒక 3 మూవీస్ చిన్న ప్రాజెక్టులు చేస్తున్నానండి.
మీరు? F2లోనో F3లోనో మంచి క్యారెక్టర్ చూశాను నేను.
F3లో. అవునవును, దేవర నెక్స్ట్ I think ఎప్పుడో 2 నెలలకు 3 నెలలకు దేవర పార్ట్ 2 కూడా స్టార్ట్ అవుతుంది.
తర్వాత పెద్ద ప్రాజెక్టులు కొన్ని ఉన్నాయి. సో మనం ముందే చెప్పుకుంటే ఏమైందంటే మనం అందులోకి ఇంకా వెళ్ళకుండా, మనం ముందు చెప్పుకోవడం వల్ల కొంతమంది ఇది చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును, కరెక్టే కరెక్ట్.
సో అది ఓకే అయిన తర్వాత మాట్లాడుకుంటే మంచిదనేది నా ఒపీనియన్.
మీరు నెల్లూరులో ఉంటారు కదండి, సినిమా షూటింగ్స్ హైదరాబాద్లో జరుగుతుంటే వేరే ప్లేస్లో జరుగుతుంటే ఎట్లా కోఆర్డినేట్ చేసుకుంటారు మీరు?
కాల్ చేస్తారు కదండి. ఇప్పుడు సపోజ్కి రేపు ఆఫీస్కి రావాలనుకో, ఈ రోజు ఉన్నటువంటి బయలుదేరుతాను. ఏ లేదు కాల్స్ వచ్చినప్పుడే వస్తాను, లేదంటే ఇంటి దగ్గరే మా తోటలో పని చేసుకుంటూ ఉంటాను. అనవసరంగా ఇక్కడ ఎందుకండి హైదరాబాద్లో. శుద్ధంగా తోటలోకి ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, ఇంట్లో ఫ్యామిలీతో, అత్తమామలతో, భర్తతో మంచిగా ఉండొచ్చు కదా. ఇక్కడ ఉంటే ఏం
ఇప్పుడు ఎవరన్నా ఫోన్ చేసి పలానా సినిమా ఆడిషన్ రమ్మా అంటే వస్తారు, ఆ సినిమా ఓకే అయితే ఆ డేట్లు ఇచ్చినప్పుడు వెళ్తారు.
వస్తాను అంతే. డేట్లు ఇచ్చినప్పుడు వెళ్తాను అంతే, కరెక్ట్.
ఓకే. ఎంతమంది అండి పిల్లలు మీకు?
ముగ్గురు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి.
ముగ్గురు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. ఏం చదువుకుంటున్నారు?
మా పెద్ద బాబు 9th class, పాప 8th, చిన్నోడు 6th class.
Okay. పిల్లలు ఎప్పుడన్నా అన్నారా, అంటే వాళ్ళు స్కూల్లో చదువుతూ ఉంటారు కదా, మీ మదరు బాగా చేస్తూ ఉంటారు, వీడియోలు చేస్తూ ఉంటారు అని చెప్పి ఇట్లా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు కదా,
నేను వెళ్ళినప్పుడు చెప్తాడు మా పెద్దోడు చెప్తాడు, అరే మీ మమ్మీ ఆ మూవీలో చేసింది భలే యాక్ట్ చేసింది, ఈ వీడియో బాగా చెప్తుంది, మీ మమ్మీ భలే మాట్లాడుతుందిరా అని చెప్పేసి అంటారంట మా పెద్దోడితో. వాడు చెప్తూ ఉంటాడు.
అక్కడ టీచర్స్
ఆ టీచర్స్ అందరూ ఎక్కడైనా స్కూల్కి వెళ్తే మంచిగా వాల్యూ ఇస్తారండి, అంటే జస్ట్ చూస్తూ ఉంటారు అట్లాగా. నేను స్కూల్లోకి వెళ్తే పిల్లలంతా చూస్తూ ఉంటారు అదే పనిగా అట్లా.
మీరు యాక్ట్రెస్ కాబట్టి అది ఉంటుంది ఆ ఫాలోయింగ్. ఏ పిల్లల్ని తీసుకొస్తూ ఉంటారా, ఫ్రెండ్స్ని తీసుకొస్తూ ఉంటారా మీ ఇంటికి మీ పిల్లలు?
లేదండి, ఫ్రెండ్స్ అట్లా ఎవరు రారు, ఎవరు తీసుకురారు, ఆ అలవాటు లేదు పిల్లలకి.
ఓకే. మీరు ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు? అలాగే ప్రతిపక్ష హోదా కూడా లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏనా ప్రతిపక్ష హోదా ముందు వైఎస్ఆర్సీ పార్టీకి చెప్దాం, తర్వాత కూటమి ప్రభుత్వం అని చెప్పుకుందాం. ప్రతిపక్ష హోదా కూడా లేదు అని అంటే మొన్న ఏదో అన్నారు, మన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా ఇవ్వలే అప్పుడు ఏం మాట్లాడతాం, మైక్ ఇవ్వరు అది ఇదని మాట్లాడుతున్నప్పుడు ప్రతిపక్ష హోదా నీకు ట్రిపుల్ ఆర్ గారు ఇచ్చేది కాదు. పాపం ట్రిపుల్ ఆర్ గారి గురించి మాట్లాడుతున్నారు. ట్రిపుల్ ఆర్ గారు ఆయన స్పీకరు, ఆయన ఎట్లా ఇస్తాడు? నీకు ప్రజలు ఇవ్వలేదు, మెయిన్ అది కదా గ్రహించాలి. ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్నప్పుడు అది చూసుకోవాలి, నువ్వు ఎక్కడ మైనస్ జరిగింది, ఎక్కడ ఇది జరిగింది అనేది చూసుకోవాలి. లేదు మేము ఇలాగే ఉంటాము, ఏదైనా కూడా ఒక ప్రభుత్వము మధ్యలో వదిలేసిపోయిన ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసుకుంటూ నీ శాయశక్తులా నువ్వు ప్రయత్నం చేసినప్పుడే నువ్వు నెక్స్ట్ ఎలిజిబుల్ అవుతావు. లేదు నేను ఇలాగే ఉంటాను, ఉన్నాయన్నీ కూల్చుకుంటూ పోతాను, రాగానే నేను కక్ష రాజకీయ ఇదినటువంటి రాజకీయాలు చేస్తాను అని అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పరిస్థితి కూడా లేదనమాట, లేదు. కాబట్టి ఇప్పటికైనా మారితే
కళ్ళు మూసుకొని తెరిస్తే 5 ఏళ్ళు అయిపోతే నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రి అంటున్నారు కదా.
అది కళ, జస్ట్ కళ్ళు అలా అయినా అనుకుంటాం కదా. నేను కూడా అనుకుంటా ప్రధానమంత్రి అవుతానేమో అనుకుంటా, వాస్తవం అవుతాయా? ఎన్ని అవుతాయా? కళలో మాత్రమే సాధ్యం అవుతాయి, నిజ జీవితంలో సాధ్యం కావు. ఇలా రాజకీయం చేస్తే అసలు కావు. ఇప్పటికైనా హుందాతనంగా రాజకీయాలు చేసి బూతులు తిట్టకుండా కొంచెం ఒక సభ్యత సంస్కారం ఉండి ప్రజలంతా వింటున్నారు చేస్తున్నారు అనుకొని అవన్నీ నేర్చుకుంటూ ముందుకి ఒక మంచి హోదాలు రాజకీయం చేస్తే నెక్స్ట్ ఏమన్నా ముఖ్యమంత్రి కారు, కాకపోతే ఒక 30 ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి సీట్లు వస్తాయేమో, లేదు ఇలాగే ఉంటామంటే ఈసారి 8 వస్తాయి. నేను చెప్తున్నాను, ఎప్పటి నుంచే చెప్తున్నా ఇదే ఇదే అని.
జగన్మోహన్ రెడ్డి గారికి అక్రమస్తుల కేసు ఉంది, మీకు తెలుసు కదా, ఆయన 11 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు.
తెలుసు తెలుసు.
మరి ఈ 5 ఏళ్ల కాలంలో కోర్టులో ఏమైనా ఫాస్ట్గా విచారణ చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారు మీరు?
ఏమోనండి, ఇప్పుడు కక్ష రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అయితే సాధ్యం, బాబు గారి వల్ల కావు. బాబు గారి వల్ల ఏంటి, ప్రజలు గెలిపించినందుకు ప్రజలకు ఏం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి తీసుకొని ముందుకెళ్ళాలని ఇదిలో ఆలోచిస్తారు తప్పితే ఇవన్నీ ఏడా ఆలోచిస్తారు చెప్పండి. నాకైతే అలాంటి వ్యక్తి కాదనిపిస్తుంది. నేను ఇంకోటి కూటమి ప్రభుత్వానికి కూడా చెప్తున్నాను, ఏంటి అని అంటే ఇప్పుడు వీళ్ళు మాట్లాడడం వల్ల ఏదో కిందికి లాగుతారని చెప్పేసి వాళ్ళందరికీ భయపడే రకం అక్కడ ఎవరు లేరు. ఈయన pawan kalyan గారు కానివ్వండి, మన బాబు గారు కానీ, లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఏదో చేస్తారని భయపడే పర్సన్స్ కాదనమాట. కాబట్టి వీళ్ళకి తగ్గట్టు ధీటుగా చెంప చెళ్ళు మనిచేటట్టు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని మేము నమ్ముతున్నాం. ప్రజలందరూ నమ్మారు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో కూర్చోబెట్టారు. తప్పకుండా అనుకున్నట్టు ఒక కొత్త సింగపూర్ అవుతుంది ఆంధ్రప్రదేశ్, ఆ నమ్మకం ఉంది.
షూరా?
ష్యూర్, చూస్తానండి.
యా, చూద్దాం. Thank you very much Seetha గారు.
Thank you అండి, thank you so much.